Welcome to Janam Mata. నేను మీ చంద్ర. మరి కొన్ని గంటల్లో ఎన్నికలు జరిగిపోతున్న నేపథ్యంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో గెలుపు ఎవరిదని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో గతంలో ఏ పార్టీ గెలిచింది, ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతుంది, గతంలో ఆ పార్టీ గెలవడానికి కారణాలు ఏంటి, ఇప్పుడు ఏ పార్టీ గెలవబోవడానికి కారణాలు ఏంటి? అయితే ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచినే గతంలో నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గంజి చిరంజీవి గారి పై పోటీ చేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు గెలిచారు. అయితే గంజి చిరంజీవి గారిపై పోటీ చేసి స్వల్ప మెజారిటీతోనే గంజి చిరంజీవి గారిపై ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు గెలిచారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే ఆళ్ల రామకృష్ణారెడ్డి నారా లోకేష్ పై పోటీ చేసి మెజార్టీతో గెలిచాడు. అయితే ఇప్పుడు ఇదే మంగళగిరి నియోజకవర్గం నుంచి మరొకసారి లావణ్యపై పోటీ చేయబోతున్నారు నారా లోకేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లావణ్య పోటీ చేస్తుంది, టీడీపీ తరఫున లోకేష్ పోటీ చేస్తున్నాడు. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాలు ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ పదహైదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తే రెండు నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీ జెండా ఎగరవేసింది. మరి రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే కనుకట్లయితే ఆ పెద్దకూరపాడు వచ్చి నంబూరు శంకర్రావు గారు వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచారు, పద్నాలుగు వేల ఓట్లతో గెలిచారు. మరి పద్నాలుగు వేల ఓట్లతో నంబూరు శంకర్రావు గారు గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఇదే నియోజకవర్గం నుంచి నంబూరు శంకర్రావు గారు పోటీ చేస్తున్నారు. మరి అయితే నంబూరు శంకర్రావు గారు గతంలో పోటీ చేసి గెలిచారు, మళ్ళీ ఇప్పుడు కూడా గెలుస్తారన్న నమ్మకంతో ధీమా ఉంది. ఎందుకంటే గతంలో గెలిచిన గెలిచేటప్పుడు మేనిఫెస్టోని ప్రతిపాదన తీసుకొని ప్రజలకు ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించేసి ప్రజలకు అందుబాటులో ఉంటే నిత్యం నంబూరు శంకర్రావు గారు ప్రజల మనసును గెలుచుకొని ఖచ్చితంగా మళ్ళా గెలుపు దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. అయితే ఇక్కడ ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడన్న ఒక మంచి పేరుంది. అయితే టీడీపీ జనసేన బీజేపీ కలిసి వచ్చే అంశం ఏదన్నా ఉంది అంటే ఖచ్చితంగా జనసేన టీడీపీ బీజేపీ పొత్తు అనుకోవాలి. దీనికి తోడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో అమరావతిలో మాత్రమే టీడీపీ వాళ్ళు రాజధాని ఉంచుతామని చెప్పారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉమ్మడి ఇక్కడ అమరావతితో పాటు మిగిలిన ప్రాంతాలు కూడా అమరావతిని డెవలప్ అమరావతిని విస్తా అంటే రాజధాని విస్తరించే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా మూడు రాజధానులు తీసుకొని వస్తామని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. ఆ వీళ్ళ కలిసిరాని అంశం ఏదైనా ఉందంటే ఒక్క రాజధాని అంశం తప్ప మిగిలిన అంశాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తాయి. మరి ఇంకా మిగిలిన విషయాలు తాడికొండ నియోజకవర్గం, తాడికొండలో ఉండవల్లి శ్రీదేవి గారు గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి ఎన్ని వేల నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు ఓట్లతో వచ్చారు. తాడికొండ శ్రీదేవి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల, లేదంటే మాస్ అంటే అంటే ఇక ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లలో ఉండవల్లి శ్రీదేవి గారు వైఎస్ఆర్సీపీకి కాకుండా టీడీపీకి ఓటేశారని చెప్పేసి ఆవిడ పైన చర్యలు తీసుకోవడం జరిగింది. చర్యలు తీసుకోవడంతో అక్కడ ఉండవల్లి శ్రీదేవి గారిని సస్పెండ్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఆ ఈ నేపథ్యంలో ఉండవల్లి శ్రీదేవి గారు టీడీపీ తరఫున వెళ్ళిపోయారు. అయితే టీడీపీ తరఫున ఉండవల్లి శ్రీదేవి గారు పోటీ చేయట్లేదు. కానీ ఇక్కడ ఉండవల్లి నియోజకవర్గంలో మేకతోటి సుచరిత గారు ఓ మాజీ హోమ్ మినిస్టర్, ప్రస్తుత ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు. అంటే ఈవిడ వేరే నియోజకవర్గం నుంచి గెలిచి ఇక్కడికి వెళ్ళారు. అంటే ఇక్కడ ఆ ఉండవల్లి శ్రీదేవి గారి ప్లేస్ లో మేకతోటి సుచరిత మేడం పోటీ చేస్తున్నారు. ఈవిడికి కూడా గెలిచే అవకాశం పుష్కలంగా ఉంది. మంగళగిరిలో మంగళగిరిలో గతంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి పోటీ చేశాడు. ఎన్ని వేల ఐదు వేల మూడు వందల ముప్పై ముప్పై ఏడు ఓట్లతో నారా లోకేష్ పై గెలిచాడు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్లేస్ లో లావణ్య మేడం పోటీ చేస్తుంది. మరి లావణ్య మేడానికి కలిసి వచ్చే అంశాలు ఇక్కడ అంటే నారా లోకేష్ గారు కలిసి వచ్చే అంశాలు, లావణ్య మేడం కలిసి వచ్చే అంశాలు ఏమైనా ఉన్నాయంటే లావణ్య మేడంకి స్థానికంగా ఉంటుంది. తర్వాత వాళ్ళ మామగారు ఎమ్మె ఎమ్మెల్యేగా పనిచేశారు, వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా పనిచేశారు. రాజకీయ కుటుంబ నేపథ్యం, నియోజకవర్గంపై పట్టు ఉండడం, స్థానికంగా ఉండడం, తర్వాత పద్మశాలి ఓట్లు కలిసి రావడం మంగళగిరి నియోజకవర్గంలో. మరి నారా లోకేష్ గారు కలిసి వచ్చే అంశాలు వచ్చి టీడీపీ యువనాయకుడు, తర్వాత టీడీపీ జనసేన బీజేపీ పొత్తు నారా లోకేష్ గారు కలిసి వస్తాయి. మరి అదేవిధంగా ఇక్కడ రాజధాని అంశం కూడా బాగా ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మాత్రం మంగళగిరిలో మాత్రం టఫ్ ఫైట్తో నడుస్తుంది. టఫ్ ఫైట్తో నడిచినప్పటికీ లావణ్య గారు ఖచ్చితంగా జెండా ఎగరవేసే విధంగా ఉంది. ఎందుకు జెండా ఎగరవేస్తారంటే మహిళా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా లావణ్య గారు కనుక గెలిస్తే ఇక్కడే ఉంటారు, స్థానికంగా ఉంటారు, ప్రజల సమస్యలు పట్టించుకుంటారనే వాదన అయితే గట్టిగా వినిపిస్తుంది. మరి అదేవిధంగా రామ ఈయన ఎవరు ఇక్కడ లావణ్య గారికి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, గంజి చిరంజీవి గారు, తర్వాత వాళ్ళ మామగారు, వాళ్ళ అమ్మగారు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ బాగా కలుపుకొని వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా కిలారి రోశయ్య పొందూరు నియోజకవర్గం నుంచి కిలారి రోశయ్య గతంలో గెలిచారు. ఇప్పుడు ఇదే కిలా దూలపల్లి నరేంద్ర కుమార్ గారు. మరి కిలారి రోశయ్య ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ గా పోటీ పోటీ చేస్తున్నాడు. ఇదే దూలపల్లి నరేంద్ర కుమార్ గారు వైఎస్ఆర్సీ సారీ టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇక్కడ పదకొండు వందల ఓట్లతో టీడీ వైఎస్ఆర్సీపీ గెలిచింది, పదకొండు వందల ఓట్లతో. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ నడిచే అవకాశం మనకు క్లియర్ గా అనిపిస్తుంది. అదేవిధంగా వేమూరు ఎస్సీ నియోజకవర్గం మేరుగు నాగార్జున, అదేవిధంగా నక్కా ఆనందబాబు టీడీపీ తరఫున. ఇక్కడ పదివేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో గెలిచింది. ఖచ్చితంగా ఎస్సీ నియోజకవర్గంలో మెజారిటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనుదనగా ఉంటారు. ఎస్సీ ఎస్టీ ఓట్లు కలిసి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి పడతాయి ఖచ్చితంగా. అదేవిధంగా ఒక రెడ్డి కాంబినేషన్, ఎస్సీ కాంబినేషన్ ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో సక్సెస్, మెజారిటీ నియోజకవర్గంలో ఎస్సీ నియోజకవర్గంలో మెజారిటీ నియోజకవర్గంలో సక్సెస్ కాబోతుంది. ఇక్కడ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. రేపల్లె రేపల్లె నియోజకవర్గానికి వచ్చేసి అనగాని సత్యప్రసాద్ టీడీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి రేపల్లెలో పదకొండు వేల ఐదు వందల యాభై ఓట్లతో టీడీపీ క్యాండిడేట్ గెలిచారు అనగాని సత్యప్రసాద్. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫ్యాన్ గాలిలో కూడా ఇక్కడ టీడీపీ గెలవగలిగింది. అంటే ఆయన పైన కొద్దిగా సానుకూలత ఉండటం, లేదంటే ఆయన స్థానికంగా ఉండటం, ఈ అంశాలు ఆయనకి అప్పట్లో కలిసి వచ్చాయి. మరి ఇప్పుడు అభ్యర్థుల విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రవేశపెట్టిన ప్రతి మేనిఫెస్టోను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి ఖచ్చితంగా గెలుపోవడం తారుమారు అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అదేవిధంగా తెనాలి వచ్చేసి శివకుమార్ శివకుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ టీడీపీ తరఫున. ఇక్కడ మనం తెనాలి నియోజకవర్గానికి వస్తే ఆలపాటి రాజేంద్ర టీడీపీ నుంచి బలమైన క్యాండిడేట్ అయినప్పటికీ పదిహేడు వేల ఓట్లతో ఇక్కడ శివకుమార్ గెలిచారు. కానీ ఇప్పుడు ఆలపాటి రాజేంద్రకి టికెట్ ఇవ్వలేదు టీడీపీ, ఇక్కడ జనసేన పోటీ చేస్తుంది. మరి ఇక్కడ టీడీపీకి టీడీపీ క్యాండిడేట్ అయిన ఆలపాటి రాజా, ఇక టీడీపీ క్యాడర్ కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, లేదంటే టీడీపీ ముఖ్య నేతలు కావచ్చు, వాళ్ళందరూ జనసేనకి ఎంత మాత్రం సహకరిస్తారని కూడా మనం చూడాలి. అదేవిధంగా బాపట్ల బాపట్ల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో పదహైదు వేల ఓట్లతో గెలిచింది. అదేవిధంగా పత్తిపాడు పత్తి పత్తిపాడు గుంటూరు మేకతోటి సుచరిత మేడం, ఇక్కడ మేకతోటి సుచరిత మేడంకి తాడికొండకు పంపించారు. మరి తాడికొండకు పంపించిన మేకతోటి సుచరిత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినప్పటికీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థిని అయితే నిలబెట్టిందో ఆ అభ్యర్థికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ పత్తిపాడులో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి పావులు కదుపుతున్నారు. మరి ఇన్ని అంశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే ఖచ్చితంగా ఏ ఒక్కరు ఇదిగా లేరు. అదేవిధంగా గుంటూరు వెస్ట్ నియోజకవర్గం ప్రముఖంగా మారింది. ఇక్కడ మద్దాలి గిరిధర్రావు టీడీపీ క్యాండిడేట్ గా పోటీ చేసి నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనభై తొమ్మిది ఓట్లతో గెలిచారు. మరి గుంటూరు వెస్ట్ లో వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడదల రజనీ గారు నిలబెట్టింది. మరి విడదల విడదల రజనీ గారు నిలబెడితే టీడీపీ కూడా క్యాండిడేట్ మార్చింది. మరి టీడీపీని ఎవరిని మార్చింది? మద్దాలి గిరిధర్ పేరులో టీడీపీ గల్లా మాధవి గారికి టికెట్ ఇచ్చింది. మరి వీళ్ళిద్దరూ కొత్త అభ్యర్థులు అయినప్పటికీ ఇక్కడ విడదల రజనీ గారి కలిసి వచ్చే అంశం రాజకీయ అనుభవం ఉండడం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అందరూ సహకరించడం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో అందరికీ అందరికీ తెలియజేయడం, అంటే అమలుపరచడం, ఎటువంటి ఇబ్బందులు లేకపోవడం. మరి గల్లా మాధవి గారికి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే గల్లా మాధవి గారు ఒక వైద్యురాలు అనేది ఒక బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా అమరావతి రాజధాని ఒక అంశం కలిసి వస్తుంది. మరి వీళ్ళిద్దరిలో ఏది దెబ్బ దెబ్బ అంటే గుంటూరు వెస్ట్ మాత్రం టీడీపీ కంచుకోట అంటారు అందరూ. టీడీపీ కంచుకోట అయినప్పటికీ నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లతో మాత్రమే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపు గెలవగలిగింది. అంటే ఇక్కడ కష్టపడితే పోయి కష్ట కష్టపడితే మాత్రం ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నతంగా ఆలోచించి విడదల రజనీ గారికి ఇక్కడ అవకాశం ఇచ్చారు. విడదల రజనీ గారికి అవకాశం ఇచ్చినప్పటి నుంచి ఆవిడ ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడంతో టీడీపీ నేతల్లో గుబులు మొదలై ఖచ్చితంగా ఈ సీటును విడదల రజనీ కైవసం చేసుకుంటుందన్న భయంతోనేమో ఆ పార్టీ ఆఫీస్ పై దాడి చేయడం కూడా జరిగింది. మరి ఇట్లాంటి సమయంలో మరి విడదల రజనీ గారు గుంటూరు వెస్ట్ లో గెలుస్తారా గెలవరా అనేది కూడా మీ కామెంట్ రూమ్ లో తెలియజేయండి. మరి గుంటూరు వెస్ట్ లోకి విడదల రజనీ రావడానికి ఎందుకు? మరి మరి గుంటూరు ఈస్ట్ విషయానికి వస్తే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్ గా ఇక్కడ షేక్ ముస్తాఫా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు ఈస్ట్ నుంచి గెలిచారు. అదేవిధంగా ఇరవై రెండు వేల ఓట్లతో గెలిచారు. ఇది వైఎస్ఆర్సీపీ కంచుకోట. ఇప్పుడు షేక్ ముస్తాఫా ప్లేస్ లో వాళ్ళ కూతురు నూరు ఫాతిమా మేడం గారు పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ ఒక ఇక్కడ అక్కడ వైఎస్ టీడీపీ తరఫున కూడా ముస్లిం అభ్యర్థిని పోటీ చేశారు కదా, ముస్లిం ఓట్లు చీలుతాయి కదా అనుకోవచ్చు. కానీ టీడీపీ బీజేపీ జనసేన పొత్తు పెట్టుకోవడంతో బీజేపీ నాలుగు శాతం రిజర్వేషన్ కట్ చేస్తుండడంతో ముస్లిం ఓట్లు మెజార్టీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడుతున్న నేపథ్యంలో గుంటూరు ఈస్ట్లో క్లియర్ కట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలువబోతుంది. మరి అదేవిధంగా నరసరావుపేటలో వచ్చి చిలకలూరుపేటలో విడదల రజనీ గారు ఇక్కడ సీటు మార్చారు. మరి సీటు మార్చిన పత్తిపాటి పుల్లారావు టీడీపీ వాళ్ళేమో అదే అదే వ్యక్తికి ఇచ్చారు. మరి పత్తపాటి పుల్లారావు లాంటి వ్యక్తిని ఢీకొని రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన రజనీ గారికి ఆ నియోజకవర్గం ఇవ్వకుండా ఇంకో నియోజకవర్గం ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆవిడైతే ఖచ్చితంగా పనిచేస్తుంది పనిచేస్తుంది కాబట్టి కష్టపడుతుంది కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆవిడని మార్చి ఇక్కడ ఈజీగా ఇక్కడ క్యాడర్ అందరూ సమైక్యం చేసి విడదల రజనీ గారు కూడా ప్రముఖంగా పనిచేసి చిలకలూరుపేట విజయం కోసం పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ ఎనిమిది వేల ఓట్లతో విడదల రజనీ గారు గతంలో గెలిచారు. కానీ చిలకలూరుపేటలో వచ్చే ఎన్నికల్లో ఏం జరగబోతుందో వేచి చూడాలి. అదేవిధంగా నరసరావుపేటలో వచ్చి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేటలో పోటీ చేశారు. ఖచ్చితంగా నరసరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని చెప్పాలి. ఎందుకంటే ముప్పై రెండు వేల ఓట్లు సాధించుకున్నాడు. అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో అత్యధికంగా ఓట్లు సాధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేట. మరి ముప్పై రెండు వేల ఓట్లు వచ్చాయి. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇన్ని అంశాలు కలిసి వచ్చిన నేపథ్యంలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మళ్ళా నరసరావుపేటలో జెండా ఎగురవేస్తారు. సత్తెనపల్లి వచ్చి అంబటి రాంబాబు గారు అంబటి రాంబాబు గారికి గతంలో ప్రచారం ఏం జరిగిందంటే అంబటి రాంబాబు గారికి టికెట్ రాదు, ఇది సంబరాల రాంబాబు, ఈయన పైన వ్యతిరేకత ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం లేదని కూడా ప్రచారం జరిగింది. అయితే అంబటి రాంబాబు గారికి టికెట్ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. ఇరవై వేల ఓట్లతో గతంలో గెలిచారు. మరి ఇక్కడ అంబటి రాంబాబుపై ఈ పోటా పోటీ ఎలా ఉంటుంది, మరి ఏం కథ అన్నది ఇంకొక నాలుగైదు రో నాలుగైదు ఇంకొక నాలుగైదు రోజుల్లో ఎన్నికలు జరిగిపోతున్న నేపథ్యంలో ఖచ్చితంగా అంబటి రాంబాబు గారికి అయితే స్థానికంగా ఉంటాడు, స్థానికంగా పనిచేసుకుంటూ పోతాడు అన్న పేరుంది. మరి వినుకొండ వచ్చి బొల్ల బ్రహ్మనాయుడు, గురజాల వచ్చి కాసు మహేష్ రెడ్డి, మాచర్ల వచ్చి ఆ రామకృష్ణారెడ్డి పిన్నెల్లి. మరి ఇక్కడ వినుకొండ కావచ్చు, గురజాల కావచ్చు, మాచర్ల కావచ్చు, ఈ మూడు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వందకి వంద శాతం గెలిచే నియోజకవర్గాలు. ఎందుకంటే ఆ మాచర్ల నియోజకవర్గం చూసుకున్నట్లయితే రామకృష్ణారెడ్డి పిన్నెల్లి గత నాలుగు సార్లు నాలుగైదు సార్లుగా ఈయన ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఇరవై ఒక్క వేల మెజార్టీ వచ్చింది. ఈయనకి మంచి పేరుంది, ఖచ్చితంగా స్వామినాయుడు అని పేరుంది, ఖచ్చితంగా ప్రజలకు కష్టాలు తీరుస్తాడు. మాచర్ల చిరుకాల కోరికైనా మాచర్ల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేపించాడు, శంకుస్థాపన చేపించి నిధులు సేకరించాడు, ఖచ్చితంగా పనులు కూడా వేగవంతం చేపిస్తున్నాడు. అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి వీళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, గురజాలలో మళ్ళా పోటీ చేస్తున్నారు. మరి కాసు మహేష్ రెడ్డి గారు మళ్ళా గెలువబోతున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు అయితే గట్టి పోటీ ఇవ్వగలుగుతా ఉంటారు. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఒక వ్యక్తి ఆ టీడీపీలో చేరడంతో ఖచ్చితంగా ఆ అక్కడ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసారు. గతంలో అయితే ఈయనకి ఇరవై ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. అయితే బొల్ల బ్రహ్మనాయుడికి మళ్ళా వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చింది. మరి గతంలో ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. అంటే ఇక్కడ పల్నాడు ప్రాంతంలో Y S R Congress party clear cut majority కనిపిస్తుంది. మరి ఏదేమైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో ఏ ఏ అంశాలపై ప్రభావం చూపుతాయంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రభావం చూపే అంశం ఏదైనా ఉందంటే రాజధాని అంశం. రాజధాని అంశం ఎందుకు ప్రభావం చూపుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గుంటూరు జిల్లాలో రాజధాని ఉంచుతామని చెప్తూ మిగిలిన ప్రాంతాలు కూడా రాజధానిని విస్తరణ విస్తరింపజేస్తామని చెప్పింది. దీంతో వీళ్ళు మనోబలం కొద్దిగా దెబ్బ తిని ఉంటే కొంతమంది తినొచ్చు. కొంతమంది చదువుకున్న వాళ్ళు లేదంటే విజ్ఞానవంతులు ఏమంటున్నారంటే మా ప్రాంతంలో రాజధాని ఉండాలి, వాళ్ళ ప్రాంతాలు అభివృద్ధి చెందాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మూడు రాజధానులకు ఓటేస్తున్నారు. మరి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వార్థపూరిత రాజకీయాలతో మా ప్రాంతంలో మాత్రమే రాజధాని ఉండాలి, మిగిలిన ప్రాంతాలకు రాజధాని ఉండకూడదు అనుకుంటున్నారు. మరి ఇలా రాజధాని అంశం అనేది ప్రముఖంగా ప్రధానంగా చూపిస్తుంది. వీళ్ళకి ఇంకో అంశం ఏదైనా కలిసి వస్తుందంటే టీడీపీ జనసేన బీజేపీకి వీళ్ళ కలిసి వచ్చే అంశం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఏమన్నా కొద్ది గొప్ప కాపు సామాజిక వర్గం ఓట్ల ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గా వస్తుంది పరిస్థితి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఉన్నా సరే మూడు రాజ్యాలు తీసుకొని వస్తామని కరాఖండిగా చెప్పింది. ఖచ్చితంగా గుంటూరు ప్రజల మనసును గెలుచుకొని ఓట్లు అడుగుతామని చెప్తుంది. అదేవిధంగా మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో మేము అమలు పరిచాం, మళ్ళీ మాకు ఓటేయండి, మళ్ళీ మీకు గెలిపిస్తాం, మళ్ళీ మీకు మంచి చేస్తామని చెప్తుంది. అదేవిధంగా స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉండడం ఎంఏ వైసీపీ పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా, దీంతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే గెలుపు దిశగా అడుగులు వేస్తుంది. దీనికి తోడు వైఎస్ఆర్సీపీ ఏం చేసింది, తర్వాత ఏం చేయబోతుంది, తర్వాత ఏం చెప్తున్నాం అదే చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకెళ్తుంది. మరి వీళ్ళకి దీనికి వైఎస్ఆర్సీపీకి బాగా కలిసి వచ్చే అంశం ముస్లిం vote bank, S C vote bank, తర్వాత సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా కలిసి వస్తాయి. టీడీపీకి వచ్చి మనం చెప్పుకున్న అంశాలన్నీ కలిసి వస్తాయి. మరి ఏదేమైనప్పటికీ గతంలో పదిహేడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను నియోజకవర్గాలు గెలుచుకుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ అంశాల ప్రముఖంగానే ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఈ పదిహేడు నియోజకవర్గాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది? ఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉంది? మరి ఎవరు జెండా ఎగరవేస్తారు? ఆ జెండా ఎగరవేయడానికి గల కారణాలు ఏంటో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.